హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎక్కువ సోది లేకుండా 6 ఇయర్స్ పాపకి frock ఎలా కుట్టుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను కటింగ్ అయితే చూపించలేదండి, నేను స్టిచ్చింగ్ ఒకటే చూపిస్తున్నాను. నెక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ బకరం పీస్తో బ్యాక్ సైడ్ హోల్ వచ్చేలాగా కటింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్. అలాగే ఇక్కడ మీకు హ్యాండ్కి కావాల్సిన పైపింగ్ పీసు, అలాగే నెక్కి మనం కావాల్సిన potli buttons అన్నీ ప్రిపరేషన్లో ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ తీసుకొని రాంగ్ సైడ్ వైపు నుండి ఇలాగా 2 ఇంచెస్ పీస్ అండి, వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్, పొడవు అనేది మన హ్యాండ్ పొడవు ఎంత ఉంటుందో లూజ్ అనేది అంత తీసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి 2 హ్యాండ్స్కి. పైన మనం ఇక్కడ ఏ పీస్ అయితే వేస్తున్నామో ఆ కలర్ దారం ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పీస్ని రివర్స్ చేసేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ వైపుకి క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనకి బాడీకి ఏ కలర్ అయితే ఉంటుందో హ్యాండ్ దగ్గర చివర అదే కలర్ వేసుకోవాలి అని చెప్పి ఇలా కుట్టడం అయితే జరిగింది. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. frock అనేది చాలా నీట్గా వస్తుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. కామెంట్ అయితే ఎవ్వరూ చేయట్లేదండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా ఎవరూ చేయట్లేదు. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్కి మీకు చేయాలనిపిస్తుందో లేదో నాకైతే తెలియదండి. నేనైతే సరైన పద్ధతిలోనే స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా కూడా కస్టమర్ అయితే నాకు రివ్యూ ఇచ్చారు, పర్ఫెక్ట్గా సరిపోయింది అని. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, బాడీ పార్ట్ ఇలా లూజ్ కుట్ అనేది పెట్టేసుకొని చుట్టూ కదలకుండా మెయిన్ పీసు లైనింగ్ పీసు కుట్టు వేసుకోవాలి, బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. మీ ఇంట్లో కూడా 6 ఇయర్స్ పాప కానీ 5 ఇయర్స్ పాప కానీ ఉంటే మెజర్మెంట్స్ అనేది తీసేసుకొని కరెక్ట్గా ఇలాగా కటింగ్ అయితే చేసేసుకొని స్టిచ్చింగ్ కూడా ఈ విధంగా కరెక్ట్గా చేసుకోవచ్చు. చూడండి, బ్యాక్ పార్ట్లో క్లాత్ అనేది బక్రం పీస్ మీద ఐరన్ చేసుకున్నాం కదా, చుట్టూ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ అయితే చేసేసుకొని ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్కి సెంటర్ని ఇలాగా డబల్ ఫోల్డ్ పెట్టేసుకొని సెంటర్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి.
మనకు బ్యాక్ పార్ట్లో సెంటర్ కరెక్ట్గా చూసుకొని పై వైపున ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకొని ఇప్పుడు నెక్ ఎలా అయితే మనం కటింగ్ చేసుకున్నామో యాజ్ it is అలాగే నెక్ చుట్టూ కుట్టు అనేది వేసుకోవాలి. వేసేసుకొని లోపల వైపున క్లాత్ని ఒక పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని క్లాత్ని నీట్గా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసేసుకొని మనకి ఈ బకరం పీసు నీట్గా ఫోల్డింగ్ అవ్వాలి కాబట్టి అక్కడక్కడ ఖర్చులు అయితే పెట్టేసుకోవాలి. ఖర్చులు పెట్టేసుకొని ఈ బకరం పీస్ని రివర్స్ అనేది చేసేసుకోవాలి. అంటే రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ నెక్ కుట్టేటప్పుడు రైట్ సైడ్ వైపున పెట్టి కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఒక పావించి వెడల్పు పెట్టేసుకొని చుట్టూ ఖర్చులు అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. అప్పుడే మీకు కరెక్ట్గా నెక్ అనేది తిరుగుతుంది ఖర్చులు పెట్టుకోవడం వల్ల. ముఖ్యంగా బిగినర్స్కి ఈ విషయాలు, ఈ చిన్న చిన్న టిప్స్ తెలుసో లేదో తెలియదండి. ఒకవేళ తెలియకపోతే ఇవి తెలుసుకోండి ఈ వీడియో చూసి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కూడా సపోర్ట్ చేస్తే నేను కూడా ఇంకా బాగా మంచి మంచి వీడియోలు అయితే తీసి మీకోసం అప్లోడ్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. పై వైపున ఒక కుట్టు అయితే ఈ విధంగా వేసుకోవాలి ఫస్ట్. సెకండ్ టైము ఒక హాఫ్ ఇంచి గ్యాప్ ఇచ్చేసి సెకండ్ కుట్టు కూడా వేసుకోవాలి. లేదు హెమ్మింగ్ కావాలి అనుకునే వాళ్ళు హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు. కుట్టు వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం స్ట్రాంగ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. హెమ్మింగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే నీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండిట్లో మీకు ఏది ఇష్టమైతే అదే వేసుకోండి. రెండవ కుట్టు కూడా ఇదోండి, ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారా, ఈ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయితే పెట్టాలండి, నేను ఇక్కడ చూపించట్లేదు. ఇప్పుడు డాట్స్ అయితే కుడుతున్నాను. ఈ విధంగా 3 ఇంచెస్ పొడవు పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు 3 ఇంచెస్ పొడవు పెట్టుకొని, చిన్న పాప కాబట్టి ఇలాగా డాట్స్ అయితే కుట్టుకోవాలి. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా కట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని చుట్టూ ఎక్స్ట్రా పీస్ అనేది కుట్టేసుకొని ఇప్పుడు రాంగ్ సైడ్ వైపున ఈ క్లాత్ అనేది పెట్టుకోవాలి. పెట్టేసుకొని నెక్కుని ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. వేసేసుకొని ఒక పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని మిగతా క్లాత్ మొత్తాన్ని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. కటింగ్ చేసుకొని ఆ మూలలు ఎక్కడైతే తిరుగుతాయో ఆ మూలల దగ్గర ఖచ్చితంగా ఖర్చు అనేది పెట్టుకోవాలి.
చూడండి ఇలాగా, అంటే కుట్టిన దారం కట్ అవ్వకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు రివర్స్ చేసేటప్పుడు ఇక్కడ మనకి నెక్ దగ్గర ఏ క్లాత్ అయితే ఉందో ఆ దారం పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ విధంగా నెక్నైతే రైట్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. రైట్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని పైన చివరగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి ఇలాగా. potli buttons అనేది ముందుగా ప్రిపరేషన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు రెండవ సైడ్ కుట్టేటప్పుడు potli buttons అనేది ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ నెక్ చుట్టూను కుట్టు అనేది వేసుకోవాలి. అంటే ఈ పోట్లీ బటన్స్కు ఉండే ఖర్చు అనేది ఈ క్లాత్కి లోపల వైపుకి వెళ్ళేలాగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇలాగా హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి పెట్టేసుకొని ఈ నెక్ చుట్టూ మొత్తానికి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ నెక్ చాలా బాగుంటుందండి, పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఇది మదర్ అండ్ డాటర్ అండి. నేను మదర్కి కుట్టినప్పుడు మీకు వీడియో అనేది పెట్టలేదు, సో డాటర్కి కుట్టేటప్పుడు మాత్రమే వీడియో అనేది పెడుతున్నాను. ఇది మదర్ అండ్ డాటర్ ఇద్దరూ కుట్టించుకున్నారండి ఒక శారీలో వచ్చేసి. ఇదిగో చూడండి, నెక్ మొత్తానికి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో నెక్ అనేది. ఇక్కడ కూడా ఫ్రంట్ కూడా డాట్స్ అనేది వేసుకోవాలండి. టూ సైడ్స్ డాట్స్ అనేది కంప్లీట్గా వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది 2 టైమ్స్ కుట్టుకోవాలండి. షోల్డర్ దగ్గర అంటే డబల్ కుట్టు వేసుకోవాలి. ఇలాగా డబల్ కుట్టు అనేది వేసుకుంటేనే మనకి షోల్డర్ దగ్గర స్ట్రాంగ్ అనేది ఉంటుంది. ఇదిగో చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్ అనేది, చాలా అందంగా కనిపిస్తుంది కదా, బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. కొన్ని కొన్ని చూసే కన్నా వేసుకుంటే ఇంకా బాగా అనిపిస్తాయండి, ఆ లుక్ అనేది వేరే ఉంటుంది. ఇక్కడ హ్యాండ్స్ అనేది కుట్టుకోవాలి అటు ఇటు. హ్యాండ్ వచ్చేసి మనకి ఇది పైట కొంగులో కట్ చేయాల్సి వస్తుందండి. మిగిలిన శారీలో కింద అంబ్రెల్లా నడుం దగ్గర నుండి కింది వైపుకి అంబ్రెల్లా కటింగ్ అయితే పెట్టాను. అందులో క్లాత్ అనేది మనకి సరిపోలేదు కాబట్టి ఇక్కడ పైట కొంగులో క్లాత్ని హ్యాండ్కి అయితే కట్ చేయడం అయితే జరిగింది. హ్యాండ్కి కూడా డబల్ కుట్టు వేసుకోవాలండి ఈ విధంగా.
మీరు ఎవరైనా కామెంట్లో ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను కూడా అంతే ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఎవరైనా ఈ 6 ఇయర్స్ పాపది కటింగ్ కావాలి అని మెసేజ్ కానీ నాకు కామెంట్లో కానీ అడిగితే నేను ఖచ్చితంగా కటింగ్ వీడియో కూడా మీకు పెడతానండి. 2 హ్యాండ్స్ కుట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి చిన్న పాప కాబట్టి సైడ్ నాడాలు కుట్టుకోవాలండి. అంటే నడుం దగ్గర బ్యాక్ సైడ్కి కట్టుకోవడానికి ఈ విధంగా నాడాలు అయితే కుట్టుకోవాలి. ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్ ఉండేలాగా చూసుకోండి, లేదా 4 ఇంచెస్ అయినా పర్వాలేదు. చివరిగా కుట్టేటప్పుడు ఒక సైడ్కి క్రాస్గా ఈ విధంగా కుట్టుకోండి. ఈ విధంగా కుట్టుకున్నారంటే మనకి నాడ అనేది చివర ఒకేలాగా కాకుండా కొంచెం సైడ్కి కోణంలాగా ఉంటుంది, నాడా కూడా చాలా బాగుంటుంది. ఇలా నాడాని రివర్స్ చేసుకోవాలండి. ఇదిగో చూడండి, రివర్స్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. సేమ్ రెండవ దాన్ని కూడా, రెండవ పీసును కూడా ఇలాగే కుట్టుకొని రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో నుండి మనకి నడుము లూజు ఎంతైతే ఉందో అంతా ఈ విధంగా సైడ్స్ అనేది ఖర్చులు పెట్టుకోవాలి. అంటే మనకి మొత్తం టోటల్గా 22 ఇంచెస్ ఉందండి. 22 ఇంచెస్లో సగం వచ్చేసి 11 ఇంచెస్ పడుతుంది. ఈ 11 ఇంచెస్ని అటు ఇటు సెంటర్ నుండి 5.5 5.5 తీసేసుకోవాలి. అక్కడ మనకి ఎక్కడైతే మార్క్ పెట్టామో అక్కడ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ అనేది ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అంతేనండి. కరెక్ట్గా మిడిల్లో నుంచి 5.5 ఒక సైడు, 5.5 ఒక సైడ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఈ విధంగా చూసుకొని హ్యాండ్ లూజ్ వచ్చేసి 3.5 ఇంచులండి. 3.5 ఇంచులు హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. అలాగే మనం చెస్ట్ లూజ్ వచ్చేసి కటింగ్ చేసేటప్పుడు ఖర్చులు ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడికి కరెక్ట్గా ఈ విధంగా పట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి ఇలాగా. అలాగే నడుం దగ్గర కూడా బ్యాక్ ఫ్రంట్ మార్కింగ్స్ పెట్టాం కదా, ఆ మార్కింగ్స్ అనేది కరెక్ట్గా ఉండేలాగా పట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. సైడ్స్ మనకి ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే మీరు ఆర్ 3 2 అలా ఎన్ని కావాలి అనుకుంటే అన్నీ ఈ విధంగా సైడ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఒక సైడ్ ఈ విధంగా పర్ఫెక్ట్గా జాయింట్ అనేది చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అంబ్రెల్లా కటింగ్ చేసిన క్లాత్ అనేది తీసుకొని, అంటే ఇక్కడ ఇది పావడా కటింగ్ చేసామండి లైనింగ్ని. ఈ పావడా కటింగ్ లైనింగ్ అనేది తీసుకొని ఈ పీసులన్నింటినీ కరెక్ట్గా జాయింట్ అయితే చేసేసుకోవాలి.
ఇలాగా ఇక్కడ మనకి కరెక్ట్గా 6 పీసెస్ వస్తాయి. ఈ 6 పీసెస్ని కరెక్ట్గా జాయింట్ అనేది చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మెయిన్ పీస్ తీసుకొని ఎక్కడైతే మనం ఫస్ట్ జాయింట్ చేసామో అక్కడ ఈ క్లాత్కి సెంటర్ అనేది చూసుకొని ఒక సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసేసుకొని మనము సైడ్ ఖర్చుకి బయటి వైపుకి కాస్త వదిలిపెట్టేసుకొని, అంటే ఒక 1 ఇంచు వరకు వదులుకొని మిగిలిన క్లాత్ మొత్తాన్ని నడుముకి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని జాయింట్ చేయాలి. లైనింగ్ కూడా ఇదే విధంగా జాయింట్ చేయాలి. నడుము దగ్గర ఎక్స్ట్రాగా 2 కుట్లు అనేది ఎక్స్ట్రా వేసుకోండి, అప్పుడే నడుము దగ్గర స్ట్రాంగ్ అనేది ఉంటుంది. రెండవ సైడ్ జాయింట్ అనేది కూడా ఫస్ట్ చెప్పిన విధంగానే రెండవ సైడ్ జాయింట్ కూడా అలాగే వేసుకోవాలండి. 3.5 ఇంచు లూజ్ పెట్టేసుకొని ఆమ్ రౌండ్ దగ్గర ఖర్చు అయితే ఎక్కడికి ఉందో అక్కడికి స్ట్రైట్గా కుట్టు అనేది ఈ విధంగా వేసుకోవాలి. వేసేసుకొని నడుము దగ్గర కూడా లూజ్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. మనం ఖర్చులు ఎక్కడికైతే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ మార్కింగ్స్ రెండింటిని ఒక దగ్గరకు వచ్చేలాగా ఈ విధంగా పట్టుకొని చూసుకోవాలి ఇలాగా. ఇప్పుడు లైనింగ్ పీస్ కాకుండా మెయిన్ పీస్ అంటే లైనింగ్ మెయిన్ కొంచెం దూరం మాత్రమే ఆర్ 3 ఇంచెస్ వరకు మాత్రమే స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకొని మెయిన్ పీస్కి రెండింటికి జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ పీస్ జాయింట్ చేసుకోవాలి ఈ విధంగా. మెయిన్ పీస్ జాయింట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పై వైపు నుండి అంటే హ్యాండ్ దగ్గర నుండి రెండవ స్టిచ్ వేసేటప్పుడు ఇప్పుడు లైనింగ్కి జాయింట్ వేసుకోవాలి. మెయిన్ పీస్ని లోపలికి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పీస్ సింగిల్గా మాత్రమే జాయింట్ చేసుకోవాలి. కలిపి జాయింట్ అయితే చేయొద్దండి. ఇలా విడివిడిగా జాయింట్ చేయడం వల్ల ఏమవుతుందంటే frock అనేది లుక్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఇంకొక కుట్టు కూడా వేసేసుకొని సైడు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే అంటే ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే నీట్గా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్కి కింది వైపున ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని చుట్టూ రౌండ్ అనేది కుట్టేసుకోవాలి. ఈ క్లాత్ కుట్టిన తర్వాత మెయిన్ పీస్ని జిగ్జాగ్ చేసుకోవాలండి. కింది వైపున జిగ్జాగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కరువులు కరువులుగా తిరుగుతుంది. అంటే డబల్ జిగ్జాగ్ చేసుకోవాలండి, అప్పుడే లుక్ అనేది బాగా కనిపిస్తుంది. చూసారు కదండి, ఇదండి ఇవాల్టి వీడియో. Thank you for watching.